హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పద్మాకరాఖ్య పర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త సన్మంగళాన్ని సంతు. ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదారవిందాలకు నమస్కరిస్తూ ప్రణవ పీఠాధిపతులు, త్రిభాషా మహాసహస్రావధాని, అభినవ సుఖ సరస్వతీ పుత్ర ఇత్యాది అనేకానేక బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుపాదపద్మములకు నమస్కరిస్తూ telugu ఓం టీవీ ఛానల్ ప్రేక్షకులందరినీ శివభక్త విజయము అనే ఈ కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ ఈరోజు మన రుద్ర పశుపతి నాయనారు అని ఒక నాయనారు యొక్క చరిత్రను తెలుసుకుందాం. మనం ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క నాయనారు అంటే శివుని యొక్క భక్తుడు అని అర్థం. నాయనారు అంటే శివభక్తుడు అని అర్థం. ఒక శివభక్తుని యొక్క కథను తెలుసుకుంటున్నాం. తద్వారా పరమేశ్వరానుగ్రహం పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికి చాలామంది నాయనారులు మనకి అయితే చోళ దేశము లేకపోతే పాండ్య దేశము, ఈ రెండు దేశాల్లోనే ఈ శివాలయాలు ఎక్కువగా ఉండడం, శివభక్తులు ఎక్కువగా ఉండడం, శివభక్తుల్లో కూడా అత్యంత భక్తుడిని పరమేశ్వరానుగ్రహం పొందిన వాడిని నాయనారని పిలవడం, ఆ క్రమంలో వస్తే రుద్ర పశుపతి నాయనారు. ఈయన కూడా చోళ దేశానికి చెందినవాడే. అయితే తిరుత్తలయారు అనేటువంటి గ్రామంలో ఈయన జన్మించాడు. ఇక ఆ గ్రామం యొక్క విశిష్టత చెప్పాలి అంటే ఇక చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం అనుకున్నాం, కావేరీ నది యొక్క పరివాహక ప్రాంతాలు కాబట్టి నీటికి ఇబ్బంది ఉండదు. చక్కని తోటలు, చక్కని పంటలు, చక్కని పాడి, ఇవన్నీ ఉంటే సమృద్ధిగా ఐశ్వర్యం కూడా ఉంటుంది.
ఐశ్వర్యం చాలామందికి ఉంటుంది, కానీ ఐశ్వర్యాన్ని సద్వినియోగపరచాలని కొంతమందికి మాత్రమే సంకల్పం జరుగుతూ ఉంటుంది. ఈ గ్రామంలో, ఈ తిరుత్తలయారు అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి పండితులందరూ కూడా అందరూ శివభక్తులే. విచిత్రం అది. శివభక్తితో పాటు సాధారణ మామూలుగా భక్తి అంటే గుళ్ళోకి వెళ్ళడం, గుళ్ళోకి రావడం, దండం పెట్టుకోవడం అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఈ గ్రామంలో మాత్రంట ఎలా ఉంటుందంటే, ఎవరైనా సరే శివునికి సంబంధించినటువంటి శాస్త్రములు చదవకుండా ఉండడం, శివునికి సంబంధించిన శాస్త్ర పాండిత్యాన్ని సంపాదించకుండా ఉండడం, రుద్రాక్షమాలను ధరించకుండా ఉండడం, నమకము చమకము నోటికి రాకుండా ఉండడం, ఇవన్నీ కూడా వారికి దుర్గతిని కలగజేస్తాయని, వారు పుణ్యలోకానికి వెళ్ళరని, కైలాసానికి వెళ్ళరని ఒక నమ్మిక ఆ గ్రామంలో ఉంది. అందువల్ల ప్రతి ఇంటా కూడా వేద పఠనము, ఆ పరమేశ్వరుని యొక్క సూక్తాలు, రుద్ర సూక్తము, రుద్ర నమకము, చమకము, ఇక చెప్పక్కర్లేదు శివాభిషేకము, ఇవన్నీ కూడా నిండుగా అందరి ఇళ్లల్లో కూడా, సాధారణంగా దేవాలయాల్లో ఉంటాయి, ఇళ్లలో కూడా ఉంటాయి. మనం చూడండి, కాశీలో ఎవరింట్లో చూసినా శివలింగాలు ఉంటాయి. ఈ మిగిలిన ప్రాంతంలో చాలామందికి భయం, అడుగుతూ ఉంటారు మమ్మల్ని, కానీ ఇంట్లో శివలింగం ఉండొచ్చా అండి, ఉంటే ప్రమాదం కదండి అంటూ ఉంటారు. భ్రమ. కాశీ పెడితే అందరి ఇళ్లల్లోనూ శివలింగాలు ఉంటాయి. అసలు శివలింగం లేని ఇల్లు ఇల్లు కాదంటారు వాళ్ళు. అలాగే ఇక్కడ కూడా అందరి ఇళ్లల్లోనూ శివలింగం ఉంటుంది. దానికి అభిషేకం అర్చనలు చేస్తూ ఉంటారు. ఇది కాక దేవాలయానికి వెళ్ళి కూడా చేస్తూ ఉంటారు. అది ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజల యొక్క, జనుల యొక్క విశిష్టత అది. అంత పరమ శివ భక్తులు ఆ గ్రామవాసులందరూ కూడా. అంతేకాకుండా ఈ గ్రామంలో ఉండే వారంతా కూడా వేదాన్ని, శాస్త్రాన్ని, పురాణాన్ని ఇవన్నీ కూడా ఆమూలాగ్రంగా వదిలివేయడమే కాకుండా వేదాన్ని ఎప్పుడు కూడా వేదాన్ని పఠించాలి, పాఠనం చేయాలి. అంటే తాను పఠిస్తూ ఉండాలి, విద్యార్థులకి నేర్పుతూ ఉండాలి. అది ఆ వేద విద్య అభివృద్ధి చెందేటటువంటి దిశ. అంతేకాని తాను చదువుకుంటే ఉపయోగం లేదు. తాను చదువుకున్న చదువుని పది మంది విద్యార్థులకు పంచిపెట్టాలి. దాన్ని పఠన పాఠనం అంటాం మనం, వ్యావహారికం కాకుండా గ్రాంధికంలో అయితే పఠన పాఠనము అంటే తాను చదువుకోవాలి, విద్యార్థుల చేత చదివించాలి. అప్పుడు వేద విద్య అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఈ గ్రామంలో, ఈ తిరుత్తలయారు అనేటువంటి గ్రామంలో ఉండే ప్రతి ఇంటిలోనూ కూడా అందరూ వేద పండితులే. అందరి అడుగుల మీద కూడా విద్యార్థులు కూర్చుంటారు. ఈ గురువులందరూ వాళ్ళకి ఈ మన్యు సూక్తం అని, శ్రీ సూక్తం అని, అట్లాగే ఈ శివునికి సంబంధించిన నమకము, చమకము ఇవన్నీ కూడా నేర్పుతూ ఉంటారు వాళ్ళు. అందుకే పూర్వం అంటూ ఉన్నారు, అన్ని అన్ని అరుగులలోనూ ఏ అరుగు మేలు, పండితులు కూర్చున్న మా అరుగు మేలు. అలాగే ఈ గ్రామంలో ఏ అరుగు మేలయ్యా అంటే విద్యార్థులు కూర్చున్న అరుగు మేలు. ఏ ఎవరి ఇంటి యొక్క అరుగు మీద విద్యార్థులు కూర్చుని ఈ శివునికి సంబంధించిన శాస్త్రము, నమ్మకము, చక్మము వల్లి వేస్తూ ఉండడం తెలుసుకుంటూ ఉంటారు. ఆ అరుగు చాలా శ్రేష్టమైందనమాట. అలా భావించేవారు వారు. అందులో ప్రతివాడు కొంతమంది విద్యార్థిని పెట్టుకుని ఆ నమ్మకం చమకం చెబుతూ ఉండేవారు. అటువంటి మహత్తరమైనటువంటి గొప్ప శివభక్తులు ఉండేటటువంటి గ్రామంలో ఇదిగో మన కథానాయకుడు రుద్ర పశుపతి జన్మించాడు. ఆయన పేరు రుద్ర పశుపతి. శివభక్తుడు కాబట్టి రుద్ర పశుపతి నాయనారు అని మనం పిలుస్తున్నాం. పువ్వు పుట్టగానే పరిణమిస్తున్నట్టుగా చిన్నప్పటి నుంచి భక్తి. సాధారణంగా పరిసరాలను బట్టే ఈ పిల్లల యొక్క మరి వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ వాళ్ళ ఆలోచనలు కానీ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. చుట్టూ ఉండేటటువంటి వాతావరణం అంతా కూడా భక్తికి సంబంధించింది, ఆరాధనకు సంబంధించింది, అర్చనకు సంబంధించి ఉంటే వీళ్ళకి అదే వస్తాయి. చుట్టూ ఉండే పిల్లలందరూ గోళీలు ఆడుకునేవారు, లేకపోతే పేకాట జోదం ఆడేవారు ఉన్నట్లయితే వాళ్ళకి ఆలోచనలే వస్తాయి. ఇక్కడ ఈ గ్రామం గ్రామం మొత్తం అంతా కూడా ఈ పరమ శివుని యొక్క భక్తులు కాబట్టి, ఇతను కూడా తల్లిదండ్రులు శివభక్తులు కాబట్టి ఇతనికి చిన్నప్పటి నుంచి కూడా శివభక్తి అలవడింది. దానికి తగ్గట్టుగా వీళ్ళందరికీ పొలాలు స్థలాలు ఉండడం వల్ల, పాడి పంటలు ఉండడం వల్ల సంపన్నులు కాబట్టి వీళ్ళు పది మంది విద్యార్థులకు భోజనం పెట్టి, పూర్వం చదువులన్నీ అలాగే ఉండేవండి. అంతేగాని ఇప్పటికి మళ్ళీ హాస్టల్స్ లేకపోతే హోటల్లో తినడం అవేమీ లేవు. ఒక గురువుగారి దగ్గర చదువు చెప్పుకుంటూ ఆ గురువుగారి దగ్గర పది మంది ఇరవై మంది ఉంటారు, అందరికీ ఆయన భోజనం పెట్టలేడు కాబట్టి వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంట్లో వారాలు చేసుకునేవారు. దాన్ని వారాలు అనేవారు. అంటే ఏమంటే సోమవారం ఇవాళ మీ ఇంట్లో భోజనం ఉండి ఒక ఇద్దరు ముగ్గురు అక్కడికి, ఇంకోళ్ళింటికి ఇద్దరు ముగ్గురు, ఇంకోళ్ళ ముగ్గురు, అంటే చాలామంది బ్రాహ్మణులు ఉండేవారు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వీళ్ళని సర్దుబాటు చేసుకుని సోమవారం వెళ్ళిన వాళ్ళు ఇంకోళ్ళింటికి వెడితే ఇంకోళ్ళింటికి వెళ్ళిన వాళ్ళు సోమవారం మంగళవారం వీళ్ళింటికి వచ్చేవారు. ఇట్లాగా వాళ్ళు సంపన్నులు కాబట్టి భోజనం పెట్టడానికి ఇబ్బంది ఏం లేదు కాబట్టి అట్లాగా ఆ గ్రామం గ్రామం అంతా కూడా విద్యార్థుల్ని పోషించడం, శివభక్తిని పెంపొందింపజేయడం, నమక చమకాలు చెబుతూ ఉండడం, ఇది ఆ గ్రామంలో ఉండేటువంటి స్థితి. కాబట్టి ఇతనికి కూడా రుద్ర పశుపతికి కూడా చిన్నప్పటి నుంచి అదే అలవాటు. ఈయనకు కూడా నమ్మకము, చమకము, వేదము, శివపురాణం ఇవన్నీ కూడా కంఠోపాతంగా వచ్చేసి అద్భుతంగా వచ్చేసి ఆ విధంగా తల్లిదండ్రులతో పాటు సుఖజీవనం చేస్తూ మరి దేవాలయానికి వెళ్ళి దైవతాత్మ్యం చేసుకుంటూ ఉండేవాడు. ఒక్కటే ఆయన కోరిక, జన్మరాహిత్యాన్ని కోరుకునేవాడు. ఏమిటి జన్మరాహిత్యం అంటే, మనం అందరం కూడా పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. పుడతాం, పెరిగి పెద్దవాళ్ళం అవుతాం, మరణిస్తాం, మళ్ళీ ఒక తల్లి గర్భంలో పుడుతూ ఉంటాం. అయితే ఈయన ఉద్దేశం ఏంటంటే జన్మరాహిత్యం, ఇక పునర్జన్మ ఉండకూడదు. పునర్జన్మ నవిద్యతే, పునర్జన్మ ఉండకూడనటువంటి జన్మరాహిత్యంతో కూడుకున్నటువంటి భక్తి ఈతంది. అంటే పరమేశ్వరుని గట్టిగా నమ్ముకుంటే ఆయనలో సాయుధ్యం చెందుతాం, ఐక్యమైపోతాం, మళ్ళీ ఈ లోకంలో పుట్టేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే పుట్టామంటే సరే వీళ్ళ అదృష్టం బాగుండి చోళ దేశంలో ఈ తిరుత్తలయారు ఊరిలో అందరూ సంపన్నులు కాబట్టి బాగానే ఉంది. ఎంతమంది దారిద్ర్యంతో బాధపడటం లేదు, అనేక కష్టాలు పడుతున్నారు. తిండి లేక, కట్టుకునే గుడ్డ లేక, ఉండడానికి ఇల్లు లేక, నానా ఇబ్బంది, అనారోగ్యాలతో, మానసిక శాంతి లేక, శారీరక శాంతి ఎంతమంది బాధపడుతున్నారు. కాబట్టి ఇలా పుట్టి పెరిగి పుట్టి పెరిగి కంటే జన్మరాహిత్యం గొప్పది. కాబట్టి మన రుద్రపశుపతి కూడా జన్మరాహిత్యం కోసం తపించేవాడు, ఆ పరమేశ్వరుని జపించేవాడు, ఆ పరమేశ్వరుని ఆరాధించేవాడు, అర్చన చేసేవాడు, అభిషేకాలు చేసేవాడు మన నాయకుడు రుద్రపశుపతి నాయనారు. సరే, ఈయన దేవాలయానికి వెళ్ళేవాడు. గృహంలో కూడా పెద్దల నుంచి పెద్దల నుంచి అనూచానంగా వస్తున్నటువంటి శివలింగాలు ఉంటూ ఉండేవి. అది కాక అన్నిటికంటే ఈయన ఏమనుకున్నానంటే, నా హృదయమే పరమేశ్వరునికి నిలయమైతే అదే దేవాలయం, దేహో దేవాలయం, దేహ దేవాలయం ప్రోక్త అంటాం కదా మనం కూడా. ఇది కనుక దేవాలయం కింద ఉన్నట్లయితే ఇంతకంటే కావాల్సింది ఏమని, తన శరీరాన్ని ఒక దేవాలయంగా చేసి తన శరీరంలోనే దైవాన్ని ఆరాధిస్తూ ఎక్కువ కాలక్షేపం చేస్తూ ఉండేవాడు ఈ రుద్రపశుపతి నాయనారు. అయితే ఈయన ఆ భగవంతుని పరమేశ్వరుని మనసును సుప్రతిష్ఠ మొదరించేవాడు, పూజలు చేసేవాడు. అన్నిటికీ మించి శివభక్తులు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళకి ఉపచారాలు చేయడం, వాళ్ళకి భోజనం పెట్టడం. ఎందుకంటే న్యాయంగా మనం కూడా ఏమంటామంటే అతిథి దేవో భవ అంటాం. అతిథి పరమేశ్వరునితో సమానం. అందుకని శివభక్తులు కాబట్టి శివభక్తులు ఎవరైనా వచ్చినట్లయితే ఏదో విభూతి పూసుకుని పాలాన్ని శరీరాన్ని విభూతి పూసుకుని అది కాబట్టి వచ్చేసినట్లయితే దండం పుచ్చుకుని వాళ్ళకి చక్కగా మర్యాదలు భోజనం పెట్టడం అది చేస్తూ ఉండేవాడు. ఇలాగ ఆగర్భ సంపన్న చెప్పుకున్నాం కాబట్టి సంపన్నకి ఇబ్బంది ఏమీ లేదు. ఒకసారి ఈయనట ఒక సరస్సులో దిగేటండి. ఆ సరస్సులో ఎంతవరకు దిగాడు? కుత్తుకబంటి అంటే కంఠం వరకు.
ఈ దీన్ని మొలబంటి అంటాం, అంటే మొల వరకు ఉంటే. కుత్తుక బంటి అంటే ఈ కంఠం వరకు నీళ్ళలో దిగి, మనం కూడా చెరువులోను కాళ్ళలోనూ దిగితే చెరువు పీక దాకా నీళ్ళు వచ్చి అది నిలబడుతూ ఉంటాం కదా, అట్లాగా ఈ కుత్తుక బంటి దాకా నీళ్ళలో నిలబడ్డట. నిలబడి చేతులు రెండు కూడా పైకెత్తి ఆ పరమేశ్వరుని ఈశ్వరుని ఆరాధన చేస్తున్నట్టు. అంటే ఇది సరోవరం కాబట్టి అదే నదిలో అయితే ఏదో రెండు చేతులు పైకెత్తి నుంచుంటే కొట్టుకుపోతాం, ఎంతో కొద్ది గొప్ప ప్రవాహం ఉంటుంది. ఆ చిన్న ప్రవాహాన్ని కూడా ముందు పడిపోవడం మునిగిపోవడం జరుగుతుంది. ఇది సరోవరము అంటే చెరువు కాబట్టి కుత్తుకబంటి అంటే పీకదాకా నీళ్ళలో మునిగి రెండు చేతులు పైకెత్తి ఆ పరమేశ్వరుని ఓ మరి పార్వతీనాథ, కైలాసనాథ ఇట్లా అనేక అనేక నామాలతో ఆ పరమేశ్వరుని పిలుస్తూ చిత్తం ఆయన మీద లగ్నం చేసి రుద్రాధ్యయనాన్ని మాటి మాటికి కూడా పఠిస్తూ అలా ఉండిపోయేట. రాత్రి అయిపోయింది, అయినా లేవలేదు. తెల్లారింది, అయినా లేవలేదు. ఇలాగా రోజుల కొలది ఆ సరస్సులోని సరోవరంలోని ఉండిపోయేట రుద్రపశుపతి నాయనారు. ఇది చాలా కష్టం, ఎందుకంటే భౌతికమైనటువంటి శరీరానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు వస్తాయి. అయితే పరమేశ్వరానుగ్రహం వల్ల, అతని దీక్ష వల్ల ఏ ఇబ్బంది లేకుండా అలాగే కొన్ని దినములు కొన్ని రోజులు దాంట్లో రుద్రపారాయణ చేస్తూ ఆ సరోవరం నిలబడిపోయేట. ఇక ఆ గ్రామవాసులందరూ ఏమిటి ఏమయ్యాడు ఏమయ్యాడు చెరువులో ఉన్నాడు, అతను జపం చేసుకుంటున్నాడు. జపం చేసుకునేవాడిని మనం భగ్నం చేయకూడదు, అంటే ఆ జపానికి ఇబ్బంది కలగజేయకూడదు, దాన్ని మనం ఏ విధంగా ఆటంకపరచకూడదు. అంటే ఎవరు గట్టు మీదే ఉన్నారు కానీ మాట్లాడేవారు కాదు, చూసేవారు చూసేవారు వెనక్కి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇలా రోజుల తరపుడు కూడా అతను రుద్రపారాయణ చేస్తూ అలాగే చెరువులో ఉండిపోయేవాడు. భక్తులందరూ కూడా గ్రామవాసులందరూ కూడా పరమ భక్తుల కింద కొనియాడారు. పక్క పెడితే ఇతని ఈ భక్తి అదిగో మన పార్వతీ పరమేశ్వరులకి బాగా నచ్చింది. ప్రీతి నందారు, సంతుష్టి. ఆహా, మన భక్తుడు ఎంత భక్తి శ్రద్ధలతో ఈ మనకి మనకి ఇష్టమైన ప్రీతి అయినటువంటి రుద్రపారాయణ చేస్తున్నాడని చాలా సంతోషించారు. ఇతన్ని అనుగ్రహించాలని చెప్పి అనుకున్నాడు మహానుభావుడు. అంత ఇంకేముంది, భగవంతుడు తలుచుకుంటే ఏదో రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టుగా పరమేశ్వరుడు తలుచుకుంటే అనుగ్రహిస్తే ఏం లోటు కనుక. వెంటనే ఆయన ఒక మాట చెప్పేటాను, ఏమయ్యా ఓ రుద్రపశుపతి, నీ భక్తికి మెచ్చుకున్నాం, చాలా సంతోషించాం, కాబట్టి నిన్ను మాలో ఐక్యం చేసుకుంటాం, మా కైలాసానికి తీసుకుపోతాం, మాతో రమ్మని చెప్పేట ఆయన. అంతే. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహించేసరికి పరమ సంతుష్టుడై ఇతడు కూడా అనుగ్రహించు స్వామి అనేసరికి ఇతనికి విమానం వచ్చింది. దాంట్లో చక్కగా ఇతన్ని కైలాసానికి తీసుకుపోయాట. దగ్గర ఉండి పార్వతీ పరమేశ్వరులు.
ఈ విధంగా రుద్రపాఠము చేత రుద్రపారాయణ చేస్తూ కైలాసాన్ని పొందాడు కాబట్టి, శివైక్యాన్ని పొందాడు కాబట్టి ఇతనికి పశుపతి అని, అలాగే రుద్ర పశుపతి అనే పేర్లతో పిలవడం మొదలుపెట్టారంటే మొదటి నుంచి ఆయన పేరు పశుపతి, తర్వాత రుద్ర పశుపతి అనే పేరుతో ఈయన్ని చక్కగా నాయనారులో చేర్చి ఆ గ్రామవాసులందరూ కూడా ఆయన యొక్క మరి శివైక్యం చెందారు కాబట్టి ఆయన నామస్మరణ చేస్తూ ఉండేవారు, ఆయన ఆదర్శంగా చేసుకున్నారు. ఈ విధంగా ఈ తిరుత్తలయూర్ అనే గ్రామంలో జన్మించినటువంటి మన ఈ శివభక్తుడు రుద్ర పశుపతి నాయనారు భగవంతునిలో ఐక్యం చెందాడు. అయితే ఈ విధంగా మనం ఆ రుద్ర పశుపతి యొక్క కథని బట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే పరమేశ్వరుని అచంచలమైనటువంటి భక్తి విశ్వాసములు కలిగి ఉండాలి. ఏదో దండం పెట్టేయడం, ఏదో కొబ్బరికాయ కొట్టేయడం కాదు, పరమ భక్తితో కూడి ఉండాలి. అలా పరమభక్తితో కూడి ఉంటేనే భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది తప్ప మామూలు యొక్క చాలామంది అంటూ ఉంటారు, ఏమిటోనండి మేము రోజు దేవుడు కొబ్బరికాయ కొడుతూ ఉంటాం, మాకు అన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, ఆ పక్కాడు చూడండి ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళడు, ఓ కొబ్బరికాయ కొట్టడు, ఎప్పుడు సుఖాలని అంటూ ఉంటారు. మనం పై పైన చూడడం కాదు, హృదయంలో ఎలా ఉంది. కొంతమంది భక్తితో హృదయంలో పరమేశ్వరుని కొలుస్తారు. ఎందుకంటే ఆ డాంబికంగా బయటగా ఏదో బట్టలు కట్టేసుకుని విభూతులు పూసేసుకుని పులిహారలు పంచిపెట్టి కొబ్బరికాయ కొట్టేసి అక్కర్లా, ఆ పరమాత్ముని పరమాత్మని మనస్సులో బాగా ధ్యానం చేసినా అతనికి ముక్తి వస్తుంది. కానీ కొంతమంది అలా ఉంటారు. అంటే మనం ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి సుఖంగా ఉండట్లేదు, ఆ విధంగా చేయట్లేదు సుఖంగా ఉన్న బేరీజు చేసుకోకూడదు. అతని భక్తి వేరు, మన భక్తి వేరు. ఏది ఏమైనప్పటికీ మనందరం పరమశివుని పట్ల, పార్వతీ పరమేశ్వరుడు అచంచలమైనటువంటి భక్తిని కలిగి ఉండి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, ఆ పొందడానికి శక్తిని యుక్తిని కూడా ఆ ఆది దంపతులే మనకు అనుగ్రహించాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.